హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Palleturi Maruthi. ఇవాళ నేను మీకు ఉప్పు చేప కూర చేసి చూపిస్తాను. ఇగోండి, ఉప్పు చేప ముక్కలు శుభ్రంగా కడుక్కుని క్లీన్ చేసి తెచ్చుకున్నాను నేను. ఈ బాగా ఒక రాయికేసుకుని బాగా తోముకోవాలి, శుభ్రంగా కడుక్కోవాలి. ఈ విధంగా నేను ఒక 3 ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు తీసుకుని చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. కొన్ని ఉల్లిపాయలు ఎక్కువే తీసుకోవాలి మనం ఊటకి. ఒక 2 పచ్చిమిరకాయలు ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు పొయ్యి మీద మూకుడు పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుందాము. ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వీటెక్కింది. ఇప్పుడు ఈ ఉప్పు చేప ముక్కలు వేసుకుందాము. బాగా ఏపుకోవాలండి దోరగాని. ఈ ముక్కలు వేగిపోయినాయండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఇదే ముక్కిట్లో పచ్చిమిరకాయలు వేసేసుకుందాము. ఈ పచ్చిమిరకాయలు వేగిపోయినాయి. ఇప్పుడు ఈ చన్నగా తరుగు పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాము. ఈ దోరగా ఏగనివ్వాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు దోరగా ఏగిపోయినాయి. ఇప్పుడు ఇందులో ఇందాక ఏపు పెట్టుకున్న చేప ముక్కలు వేసుకుందాము. ఉప్పు చేప ముక్కలు. ఒక చిటికెడు పసుపు వేసుకుందాము. ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో నీళ్ళు పోసుకుంటున్నాను కొన్ని. బాగా కలుపుకుందాము. నిదానం కలుపుకోవాలి, ముక్కలు విడిపోతాయి. ఉప్పు మనం లాస్ట్లో వేసుకోవాలండి చూసుకుని, ఎందుకంటే ఆల్రెడీ ఉప్పు చేప ముక్కలో ఉప్పు ఉంటుంది. చూసుకుని మనం లాస్ట్లో వేసుకోవాలి, ముందు వేసుకుంటే ఉప్పు ఎక్కువైపోతుంది. ఒక్కో చేప బాగా ఉప్పుగా ఉంటుంది, ఒక్కోటి తక్కువ ఉంటుంది, దాన్ని బట్టి చూసి వేసుకోవాలి మనం ఉప్పు.
ఇప్పుడు మూత పెట్టుకుని కొంచెంసేపు ఉడకనిద్దాం ఇది. ఈలోగా మనం మిక్సీకి వేసుకుందాము మసాలా. ఇగోండి, నేను 2 ఎల్లుల్లిపాయలు, ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక స్పూను ధనియాలు తీసుకున్నాను. ఈ మిక్సీ పట్టుకుందాము. ఈ మూడు మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి చూద్దామండి ఇది. దగ్గర పడి వచ్చింది. ఒకసారి ఉప్పు కారం చూసుకుందాం ఇప్పుడు మనం. ఉప్పు కొంచెం పడుతుంది, ఉప్పు వేసుకుందాము. నేను ఒక అర స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను, ఉప్పు తక్కువైంది. మనం ముందు వేసుకోకూడదని చూసి ఇప్పుడు వేసుకోవాలి ఉప్పు. ఇప్పుడు మసాలా వేసుకుందాము. ఇంకో 2 నిమిషాలు ఉడకనిద్దామండి. మసాలా వేసుకున్నాం కదా. మనం ఉప్పు చేప కోడిగుడ్డు కూడా వండుకోవచ్చండి, చాలా బాగుంటుంది. నేను నెక్స్ట్ టైం అది కూడా చేసి చూపిస్తాను మీకు. చూద్దామండి, దగ్గర పడిందేమో. స్టవ్ ఆపేసుకోవచ్చు. ఇదిగోండి, ఎంత సువాసన చాలా బాగా వస్తుంది. స్టవ్ ఆపేసుకుందాము. ఇంతే అండి, ఉప్పు చేప కూర రెడీ. ఈ వీడియో కనుక మీరు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.